జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు ట్రంప్ వచ్చాడు, ఆక్వాకల్చర్ దెబ్బతింటోంది, 20 కౌంట్ 30 కౌంట్ ఉన్నదే కొనుక్కుంటున్నారు అమెరికా వాళ్ళు, తక్కిందంతా ఇబ్బందికరంగా మారింది, మనకి ట్యాక్సులు పెరిగిపోయినాయి, మన వాళ్ళని మనం కాపాడుకోవాలి ఆక్వా రైతుల్ని అని చెప్పి అంటున్నారు. కరెక్టే, దీనికి నేను ఏకీభవిస్తాను. ఎందుకంటే మా ఫ్రెండ్స్ అందరికీ చాలామందికి రొయ్యల చెరువులు ఉన్నాయి, పాపం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, పట్టేటప్పుడు ఇబ్బంది, అన్నీ ఇబ్బంది. కౌలు రైతు గురించి ఆలోచించాలి, పాపం కౌలుకు తీసుకుంటాడు, అన్నీ చేస్తుంటాడు. కానీ కొన్ని కొన్ని చోట్ల రాజకీయ నాయకులు రావటం వల్ల కొన్ని కొన్ని ప్రజలే ఎక్కువ నష్టపోతున్నారు. రాజకీయ నాయకులకి ఏం నష్టం ఉంటుంది చెప్పండి? మనం ఎలక్షన్లో బలానా వాళ్ళని గెలిపిస్తాం, బలానా నాయకుడు కావాలి మనకని, వాడే ఏకుమేకై కూర్చుని మన జీవితాలన్నీ నాశనం చేసి పెడుతున్నారు. అలాగే బైడెన్ ఉండంగా ఏముందిలే నిదానంగా ఉంటాడు, వాడి కళ్ళు కనిపించవు, ఆయనకి మతి స్థిమితం లేదు, ఆయనకి అలాగా ఇలాగా ట్రంప్ వస్తే ఏవో వీసాలు ఇస్తాడు, ఉద్యోగస్తులు వస్తాయి, ఏదో పిల్లల్ని కాపాడతారు అని చెప్పి అన్నారు. సరే, బాగానే ఉంది. కానీ ఈరోజు ఏమైంది, ట్రంప్ వల్ల దేశ దేశాలు నష్టపోతున్నాయి అంటున్నారు, స్టాక్ మార్కెట్లు పడిపోయినాయి, బంగారం ధరలు తగ్గినాయి. అది ఉపయోగమే కదా. నా స్టాక్ మార్కెట్ పడిపోవడం వల్ల, షేర్లు పడిపోవడం వల్ల ఎంతోమంది నష్టపోయారు, ఎన్నో ఇబ్బందులు. వాళ్ళ దేశస్తులు కూడా కోట్ల మంది జనం బయటకు వచ్చి బాబు నువ్వు దిగిపోరా నాయన, నీకు దండం పెడతాం అంటున్నారు. ఎలక్షన్స్కి వచ్చినప్పుడే మా కండిషన్స్ ఇవి, మా రెగ్యులేషన్స్ ఇవి, మాకు ఇట్లాంటివి ఏమన్నా మీరు చేస్తానంటే ఎక్కండి, ఓట్లు వేస్తామని చెప్పి ఒక ఒప్పందం కుదుర్చుకుని మనము ఇక నుంచి ఎలక్షన్స్లో నాయకులను తెచ్చుకుంటే పోతుందేమో అనిపిస్తుంది. మాకు బలానవి ఈ కండిషన్స్, ఉచిత కిలో బియ్యం ఇస్తాం, 2 రూపాయలు బియ్యం ఇస్తాం, లేకపోతే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఉద్యోగాలు ఇస్తాం, ఎంతమంది ఇంట్లో కూర్చుంటే ఆడవాళ్ళు, హస్బెండ్లు పోయిన వాళ్ళు, ముసలివాళ్ళు, పళ్ళు పోయిన వాళ్ళు, కళ్ళు పోయిన వాళ్ళు అందరికీ డబ్బులు వేసేస్తాం. ఇట్లాంటి పిచ్చి పథకాలు వాళ్ళు ఓట్ల కోసం పెట్టుకుని వాళ్ళు బాగానే ఉంటున్నారు. ఏ రాజకీయ నాయకుడు కోపం వచ్చినా నాకేం ఇబ్బంది లేదు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడి పేరు చెప్పి మనం ఏం మాట్లాడలేం. రాజకీయ నాయకుల వల్ల ప్రజలు నష్టపోతున్నారనే దాని గురించి నేను ఎక్కువ మాట్లాడుతున్నాను. కాదంటారా? మీరు ఎవరన్నా కామెంట్ రూపంలో చెప్పండి, నష్టపోతున్నామా లేదా చెప్పండి. ఏ నాయకుడు వచ్చినా ఎవరు వచ్చినా కానీ. ఎందుకని అంటే వాళ్ళ ఇన్ఛార్జీలు, వాళ్ళకి ఊర్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి పట్టే తప్ప ఇంకా సామాన్యంగా మనలాంటి వాళ్ళు ఓట్లు వేసిన వాళ్ళు వాళ్ళకి అసలు ఆంటం లేదు, వాళ్ళకి అసలు ఉపయోగమే లేదు. మా నాయకుడు గెలిచాడు, మేము ఏదన్నా తినేయాలి, మేము ఏదన్నా బాగుపడాలి, మేము ఏదన్నా ముందుకెళ్ళిపోవాలి, ఎదుటివాడు ఎలా చచ్చినా పర్వాలేదు అనుకునే నాయకులే ఉన్నారే తప్ప ప్రజలంటే అందరూ అని ఎవడు అనుకోవట్లా. ఒకడన్నా అనుకోండి కనీసం. ఒక పార్టీలో ఉన్నప్పుడు ప్రజలకు ఒక మోసం జరిగినప్పుడు రెండో పార్టీ వాడు వచ్చినప్పుడు ఏ మోసం జరుగుతుందో ప్రజలందరికీ ఆలోచించాలి.
మొన్న ఎక్కడో ఏదో ఊరు వెళ్తే ఒకళ్ళు చెప్తున్నారండి, వాళ్ళ తోట పక్కన గవర్నమెంట్ ల్యాండ్, వాళ్ళ తోట ఇది, వాళ్ళ తోట ఇది, తోట పక్కన ఎలా చెప్పాలి, తోట ప్రహరీ వేసేసుకున్నారు, బయట గవర్నమెంట్ ల్యాండ్. దాని దగ్గర తీసుకొచ్చి బోర్ వేశారు. 150 అడుగులు బోర్లు, 6 బోర్లు వేశారు. అదొక పక్కా పల్లెటూరు అనమాట. పెద్ద ట్రాన్స్ఫార్మర్ పెట్టారు అక్కడ. ఎందుకు అంటే బలానా ఊరికి వాటర్ సప్లై కోసం అని చెప్పారు. ఆ ఊరికి ఆ నాయకుడు ఉన్నాడు, ఇన్ఛార్జ్ ఉన్నాడు కాబట్టి ఆ వాటర్ సప్లై కోసం ఆ ఊరు తీసుకెళ్తారు. ఈ ఊర్లో ఆ తోట వెనకాల వేసిన వాళ్ళకి ఆ తోటలో నీళ్ళు ఎక్కడికి పోవాలి? వాళ్ళకి నీళ్లు లేకపోతే ఏం చేయాలి? అదే పంపు సెట్టు పోని వాళ్ళ ఊర్లో ప్రజలు కూడా వాడుకోవడానికి ఉంచొచ్చుగా. ఇన్ఛార్జీలు అంటే ఇప్పుడు సపోజ్ ఎవరైనా ముఖ్యమంత్రి ఉన్నాడు, అందరికీ ముఖ్యమంత్రిగా, ఆంధ్ర అవని తెలంగాణ అవని అందరికీ ముఖ్యమంత్రి కదా. ఆ పార్టీ వాళ్ళకే ముఖ్యమంత్రి ఆయన, ఆ పార్టీ వాళ్ళకే ఇన్ఛార్జా, ఆ గ్రామంలో వాళ్ళ ఇంటి పక్క వాళ్ళకి అతను ఇన్ఛార్జా, ఊరంతా కదా. అలా ఏమీ లేవండి ఇప్పుడు. నా మనుషులకు చేసుకోవాలి, నా బంధువు బాగుపడాలి, నేను బాగుపడాలి, నేను అంతే. మరి తక్కిన వాళ్ళు ఎలా ఓట్లు వేస్తారు? బలానా ఆయన వస్తే బాగుంటుంది, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, బలానా ఆయన వస్తే బాగుంటుంది, మనకి ఇంట్లో కూర్చోబెట్టి డబ్బులు ఇస్తాడు, బలానా ఆయన్ని గెలిపిస్తే బాగుంటుంది, మనం ఏ పనులకు వెళ్ళకపోయినా పర్వాలేదు అని చెప్పి అనుకుంటున్నారే తప్ప, ప్రజలంటే ఆ ఒక్క పార్టీనే కాదు, ఊర్లో ఉన్న వాళ్ళందరూ ప్రజలే అని ఎప్పుడైతే జనాలు అనుకుంటారో అప్పుడు ఊర్లు బాగుపడతాయి. ఈ దేశంలో ఉన్న ట్రంప్ కూడా ఇవాళ పెట్టిన దానికి రోడ్డున పడిపోయి అమెరికన్లు కూడా కార్లు పెరుగుతాయి, ల్యాప్టాప్లు పెరుగుతాయి, ఐఫోన్లు పెరిగినాయి, అవి పెరిగినాయి, ఇవి పెరిగినాయి అని గగ్గోలు ఎత్తిపోయి జనాలు వస్తున్నారు. ట్రంప్ మాత్రం ఏదో గేమ్ ఆడటానికి వెళ్ళిపోయాట పీస్ఫుల్గా ఉండి. ముందు ముందు అతను చేస్తుంది కరెక్టా తప్ప అని అర్థమవుతాయి. ఇంకోటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, రాజకీయ నాయకుల విషయాల్లో గెలిచినంతసేపు ఒక మాట ఉంటుంది, గెలిచిన తర్వాత ఒక మాట ఉంటుంది. ప్రజలకి ఆ ఊర్లో ఇన్ఛార్జీలు ఏం చేస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా ఉంటుంది అనేది కనుక్కోకుండా అలా వదిలేస్తే పార్టీలు దెబ్బతింటాయి, వాళ్ళ మనుషులు ఇలా చేశారా అని. ఒక ఊర్లోంచి వాటర్ సప్లై ఇంకో ఊర్లోకి తీసుకెళ్తున్నప్పుడు ఒక తోట పక్కన 8, 10, 11 బోర్లు వేసేసుకుంటూ వెళ్తే ఆ తోట ఏమవ్వాలి, ఆ ఊర్లో ఉన్న ప్రజలు ఏమవ్వాలి, ఆ ఊర్లో ఉన్న ప్రజలకు నీళ్ళేంటి? ఇది పరిస్థితి. ఎంతసేపు నేను బాగుండాలి, నా ఊరు బాగుండాలి, నా ఇంటి పక్క వాళ్ళు బాగుండాలి, నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు వాళ్ళ పక్కన వాళ్ళు బాగుండాలనుకుంటున్నారు. కానీ ఆ ఊరు బాగుండాలని కానీ, ఈ రాష్ట్రం బాగుండాలని కానీ ఏ ఇన్ఛార్జీలు కానీ ఏ నాయకులు కానీ అనుకోవట్లేదు. అలాగే ట్రంప్ కూడా నేను గెలిచాను కాబట్టి ప్రతి ఒక్కడూ మన మీద ట్యాక్స్ వేద్దాం అనుకుంటున్నారు. ఇండియా నుంచి కూడా ఏమి వెళ్తాయో చూసుకుని మనం కూడా ఆయన కంటే కొనుక్కోవాలి అనుకుంటే ఆయన కంటే ఎక్కువ శాతం ట్యాక్స్ వేసి పంపించగలిగితేనే మనదంటూ ఏంటో కూడా ఆయనకు కూడా అర్థమవుతుంది. ఇండియా నుంచి బోల్డ్ ఉన్నాయి వాళ్ళు తీసుకెళ్లాల్సినవి. అలాంటిది మనం కూడా ఆయన ఎంత ఎంత 27%, 20%, 16% అని కొంతమంది మీద కొంతమంది అని చెప్తున్నారు. ఇలా పర్సంటేజ్లు చూసుకుంటే ఆయనకంటే మనం కూడా డబల్ వేస్తేనే మనకు కూడా కొంచెం రికవరీ అవుతాం. ఇంకా ఆక్వాకల్చర్ వాళ్ళని నష్టపోతున్నారని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు, నిజమే. కానీ లీజుకి ఇచ్చిన దారులు కూడా నష్టపోతున్నారండి బాబు. అది ఎవరు ఆలోచించట్లేదు. పొలాలు లీజుకి ఇచ్చిన తర్వాత వాడికి బాగా లాభం వచ్చిందనుకోండి, అసలు ఎవడికి మూడో కంటికి తెలియదు, పెద్ద పెద్ద దిష్టి బొమ్మలు పెట్టేసుకుంటాడు, మనిషి కనపడ్డా అసలు లీజుకు తీసుకున్నవాడు ఎవడు? పొలం తీసుకొని, రొయ్యల చెరువులు తీసుకొని, షాపులు అవని ఏదన్నా అవని వాళ్ళకి బాగా సాగినంత కాలం ఓనర్కి మామూలుగా డబ్బులు వస్తూ ఉంటాయి అంతే. వాడికి ఏదన్నా బిజినెస్లో రాష్ట్రంగానే ఓనర్లకి డబ్బులు ఆపేయటం, డబ్బులు ఎగ్గొట్టడం, ఏమీ కట్టకపోవడం, అసలు ఆ బిజినెస్ సాగలేదని చెప్పటం, ఇవన్నీ చేస్తున్నారు. ఇదంతా ఎంతవరకు కరెక్ట్ అంటారు? రొయ్యల చెరువు వేసుకున్న రైతే కాదు, ఆఖరికి ఈ లీజుకి ఇచ్చిన రైతు కూడా దెబ్బతింటున్నాడు. దాని గురించి కూడా ఒకసారి ఆలోచించండి. అలాంటిది ఏదన్నా మీ విషయాల్లో కూడా జరిగితే కామెంట్ పెట్టండి, ఓకేనా?